2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికను బట్టి రాశి చక్రాల ఆధారంగా మన భవిష్యత్తుకు సంబంధించిన ఫలితాలను లెక్కిస్తారు. ఈ నేపథ్యంలో జనవరి 3వ వారంలో కొన్ని ప్రధాన గ్రహాల కదలికల్లో మార్పు జరగబోతోంది. గత వారమే కొన్ని గ్రహాల కలయిక వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు వచ్చాయి. ఈ వారం కూడా గ్రహాల ప్రభావంతో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు వస్తుంది, ఏ రాసుల వారికి అశుభ ఫలితాలు రాబోతున్నాయనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈ వార ప్రారంభంలో వృత్తి వ్యాపారానికి సంబంధించి ప్రయాణం చేయాల్సి రావచ్చు. విదేశాల్లో కెరియర్ లేదా చదువు కోసం ప్రయత్నిస్తున్న వారు కొన్ని శుభవార్తలను వినొచ్చు. వ్యాపారం చేసే వారికి సమయం చాలా శుభప్రదం. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను పొందుతారు. గతంలో మీరు పెట్టుబడిన పెట్టుబడులకు లాభాలు పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు కొన్ని శుభవార్తలు వింటాయి. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలలో తీవ్రత ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో సంతోషకరమైన క్షణాలు గడపడానికి అనేక అవకాశాలు వస్తాయి. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Lucky colour black, lucky number 6. vrishabha రాశి. ఈ రాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీ వృత్తి వ్యాపారం ఆశించిన విజయాన్ని సాధిస్తారు. లక్ష్యం ఆధారిత పనిచేసే వారికి ఈ సమయం సానుకూల ఫలితాలు వస్తాయి. రాజకీయాలతో సంబంధాలున్న వ్యక్తుల కోరికలు కూడా నెరవేరుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు కుటుంబంలోని సీనియర్ సభ్యుల నుంచి పూర్తి సహాయం, మద్దతు పొందుతారు. మీ ప్రేమ సంబంధాలు సాధారణంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయాన్ని చూస్తారు. లక్కీ కలర్ రోజ్, అలాగే లక్కీ నంబర్ 5. ఈ రాశి వారిలో తదుపరి మిథున రాశి. ఈ రాశి వారిలో నిరుద్యోగులకు ఈ వారం ప్రారంభంలో కొత్త ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి. అయితే ఈ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక కొంత గందరగోళంలో ఉంటారు. ఈ సమయంలో సీనియర్స్, నిపుణుల అభిప్రాయం తీసుకోవడం చాలా మంచిది. మీకు ఇతర సంస్థల నుంచి పెద్ద ఆఫర్స్ రావచ్చు. వ్యాపారులు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆశించిన లాభాలు పొందుతారు. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉంటుంది. మీ ప్రేమ సంబంధాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం, మద్దతు పొందుతారు. Lucky colour blue, lucky number 7. karkataka rasi. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలుంటాయి. సోమరితనం, అహం రెండింటిని నివారించాల్సి ఉంటుంది. లేదంటే మీ పనులు చెడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు ఎవరూ సాయం చేయలేరు. వారం ప్రారంభంలో ప్రియమైన వారితో వివాదం మీ ఆందోళనకు ప్రధాన కారణం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ అహాన్ని విడిచిపెట్టి అపార్థాలను తొలగించుకోవడం మంచిది. కుటుంబం లేదా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలను పరిష్కరించేటప్పుడు వివాదానికి బదులుగా చర్చించేందుకు ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ఆటంకాలు తొలగిపోయి మంచి లాభాలు పొందుతారు.
మీ ప్రేమ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. Lucky colour white, lucky number 8. సింహరాశి. ఈ రాశి వారు ఈ వారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఈ వారం కోపం లేదా భావోద్వేగాలతో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. వారం ప్రారంభంలో ఏదైనా పథకం లేదా వ్యాపారంలో చాలా జాగ్రత్తగా పెట్టుబడిని పెట్టాలి. ఈ వారం మీరు ఆర్థిక పరంగా కొన్ని నష్టాలను చవిచూడొచ్చు. మీ కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన దానికంటే తక్కువ మద్దతు పొందుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశం ఉంది. Lucky colour red, lucky number 2. కన్యారాశి. ఈ రాశి వారికి ప్రారంభంలో పనికి సంబంధించి అనేక ప్రయోజనాలు పొందొచ్చు. ఉత్సాహం, ధైర్యం కారణంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయగలుగుతారు. శక్తివంతమైన ప్రభుత్వం నుంచి ప్రయోజనం పొందుతారు. ఒక సంస్థ లేదా ప్రత్యేక వ్యక్తితో సాహసం చేయడం ద్వారా మీరు గొప్ప పని చేయడానికి అవకాశం పొందుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి మరి రూపురేఖలు తయారు చేస్తారు. మీ ప్రేమ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడపడానికి సుదూర లేదా తక్కువ దూర ప్రయాణాలకు వెళ్ళొచ్చు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Lucky colour yellow, lucky number 4. తులారాశి. ఈ రాశి వారు ఈ వారంలో ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్స్ నుంచి జూనియర్స్ నుంచి పూర్తి మద్దతు వస్తుంది. మీరు కొత్త ప్రాజెక్ట్స్తో కలిసి పనిచేసే అవకాశం పొందుతారు. మీ వ్యాపారంలో ఆశించినటువంటి మరి లాభాలని కూడా పొందే అవకాశం ఉంది. మీ వ్యాపారంలో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసుల ఆధారంగా పురోగతి కారణంగా మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఉద్యోగులు ముందుకు సాగడానికి మంచి అవకాశాలు. ఇంటిలో శుభకార్యాలు నిర్వహించేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే మీరు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి అవుతుంది. అలాగే మీ ప్రేమానుబంధాలు బలపడతాయి. ప్రేమ భాగస్వామికితో సాన్నిహిత్యం ఉంటుంది. Lucky number 1, lucky colour purple. వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం ప్రారంభంలో కొన్ని సమస్యల గురించి ఆందోళన చెందుతారు. అయితే సన్నిహితుల సహాయంతో వాటిని అధిగమిస్తారు. ఈ వారం భూమికి, భవనానికి సంబంధించి కుటుంబ వివాదాలు ఏవైనా ఉంటే కోర్టు బయట పరిష్కరించుకోవడం మంచిది. మీరు ఎవరితోనైనా భాగస్వామితో వ్యాపారం చేస్తుంటే దాన్ని పూర్తిగా మీ భాగస్వామి చేతుల్లోకి వదలడం తప్పు కాదు. మరి ఈ వారంలో మీ ప్రేమ జీవితంలో మూడో వ్యక్తి ప్రవేశించడం వల్ల సమస్యలు తలెత్తొచ్చు. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధంలో తరచుగా చీలికలు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సమస్యలపై మీ జీవిత భాగస్వామితో విభేదాలు రావచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనారోగ్యం సంభవించిన సమస్యను నిర్లక్ష్యం చేయడం వల్ల హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తుంది. లక్కీ కలర్ గ్రీన్, అలాగే లక్కీ నెంబర్ 3. తరువాత ధనురాశి.
ఈ రాశి వారికి ఈ వారం శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో మెరుగైన వాతావరణం ఉంటుంది. మీకు జూనియర్, సీనియర్స్ నుంచి మద్దతు లభిస్తుంది. వ్యాపారానికి సంబంధించిన గతంలో తీసుకున్న కారణాలు ప్రభాలకు లాభాలకు ప్రధాన కారణమవుతాయి. వృత్తి లేదా వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ప్రయోజనకరంగా ఉంటాయి. అధికారం, ప్రభుత్వంతో సంబంధం ఉన్న వ్యక్తుల సహాయంతో వీరు పెద్ద ప్రయోజనాల్ని కూడా పొందబడుతున్నారు. మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ ప్రేమ భాగస్వాములతో నమ్మకం, సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ వ్యవహారాన్ని అంగీకరించి మీ వివాహానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామికి సంబంధించి ఏదైనా మంచి శుభవార్త అయితే మరి కుటుంబంలో ఆనందానికి పెద్ద కారణమవుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. Lucky colour sky blue, lucky number 9. Makara రాశికి ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ స్పందనలు ఉంటాయి. ఈ వారంలో ప్రారంభంలో మీ పనుల్లో అడ్డంకులు ఉండొచ్చు. ఈ సమయంలో మీరు గృహ సమస్యలు నివారించడానికి ప్రయత్నించాలి. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఆలోచనాత్మకంగా ఉండాలి. లేకపోతే మీ ఆలోచన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనవసరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మరి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్, జూనియర్స్ మధ్య సహకారం లేకపోవడం వల్ల సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు. ఈ కాలంలో బెట్టింగ్లు, షేరింగ్లు మరి వీటికి సంబంధించి మొదలైన వాటిపై చాలా దూరంగా ఉండాలి. Lucky colour brown, lucky number 11. కుంభరాశి. ఈ రాశి వారికి వారం మిశ్రిత ఫలితాలు ఉన్నాయి. వెండి ధరలో ఉన్నటువంటి పనులు ప్రారంభంలో మీరు కోరినట్టు నెరవేర్చాయి. మరోవైపు మీ చాతుర్యానికి సంబంధించి మరి ప్రత్యర్థులు మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తారు. వ్యాపారులకు పురోగతి లభించే అవకాశాలు ఉంది. మీ ఆరోగ్యం పైన మీ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వారం మొదటి భాగంలో కలిసొచ్చేటువంటి మరి సమయంలో రెండో భాగం కాస్త ఉపశమనం కలిగించవచ్చు. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామితో కలిసి ఉండడం వల్ల సమస్యను పరిష్కరించడం సులభమవుతుంది. Lucky colour purple, lucky number 15. మీనరాశి. ఈ రాశి వారు ఈ వారం చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతూ ఉంటారు. వారం ప్రారంభంలో ఇంట్లో కొన్ని మరి మతపరమైనటువంటి లేదా శుభకార్యమైనటువంటి పనులు కూడా మరి ఈ వారం మీద మరి ఎంతో ఆలోచనలో విజయం సాధిస్తారు. ప్రభుత్వ నిర్ణయం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్యోగులు, ఉన్నతాధికారులు, అధికారుల నుంచి ప్రశంసలు వస్తుంటాయి. మీకు అదనపు ఆదాయ పనులు కూడా ఏర్పడతాయి. మీరు వ్యాపారంలో ఆశించిన లాభాలు వచ్చే అవకాశం ఉంది. సో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయాలు సాధించవచ్చు. మీరు వారితో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. Lucky colour gold, lucky number 12.